సీఎం సహాయ నిధి పేదలకు ఒక వరం లాంటిదని రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొని లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా మొత్తం 29 మందికి గాను 22,42,308 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి నారాయణ పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ సీఎం సహాయ నిధి పేదల పాలిట సంజీవినిలా మారిందని చెప్పారు. అనారోగ్యంతో బాధపడుతున్న పేదల ప్రాణాలకు సీఎం రిలీఫ్ ఫండ్ భరోసా కల్పిస్తోందని, దరఖాస్తు చేసుకున్న అర్హులైన ప్రతి ఒక్కరికి సహాయ నిధి మంజూరు అవుతోందని తెలిపారు. సిటీ నియోజకవర్గంలో గత ఏడాది కాలంలో 292 మందికి 3,02,12,700 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారని వెల్లడించారు.
89,900. జుబేర్ ఇస్మాయిల్ గారు, షేక్ ఇస్మాయిల్ 41.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 29 మందికి 22,42,380 రూపాయలకి చెక్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇంతవరకు నెల్లూరు సిటీలో 292 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాను. అది 3,02,12,703 రూపాయలు. వాళ్ళందరి తరపున, ఈ 292 మంది తరపున గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఇది సిటీకి రిలీజ్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.